నేను అడగంగానే ఇక్కడ మీ కాలేజీకి వస్తాను, మనం పర్యావరణ పరిరక్షణ ప్రోగ్రాం మీద మీ కాలేజీకి వచ్చి పిల్లలందరినీ నేను ఒకసారి మోటివేషన్ చేస్తానని అడగంగానే ప్రిన్సిపల్ గారు పర్మిషన్ ఇచ్చినందుకు thank you అండి, thank you so much. వేదికను అలంకరించిన ప్రిన్సిపల్ గారికి, ఇక్కడున్న లెక్చరర్స్కి అందరికీ పేరు పేరున నా నమస్కారములు. పత్రికా విలేకరులకి నమస్కారములు. ప్రత్యేకంగా సీనన్న మొదలు నేను మొదలుపెట్టిన మొదటి రోజు నుంచి కూడా నాకు ఆయన నిద్రపోతున్నా లేదో కూడా తెలియదు. అదే ఆలోచన, రేపు ఏంటి ప్రోగ్రామ్, ఏం చేయాలి, ఎవరికి ఫోన్ చేయాలి, ఏ ఏ స్కూల్ వెళ్ళాలి, ఏ కాలేజీకి వెళ్ళాలి, వాళ్ళతో మాట్లాడుకొని అన్నీ చేస్తూ చాలా కష్టపడుతున్నారు నాకంటే ఎక్కువ కూడా. Thank you so much సీనన్న. విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. నేను ఈ ప్లాస్టిక్ నివారణ ఎందుకు చేయాలనుకున్నానంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. నాకు ఎందుకు ఈ థాట్ వచ్చిందనేది మీకు చెప్తాను. నేను banaganapalliలో ఎలక్షన్ల కంటే ముందు ప్రచారం చేస్తూ మొత్తం banaganapalli టౌన్ అంతా తిరిగాను. ఒక్క సందు కాదు, ఒక ఇల్లు కాదు, లాస్ట్కి గుడిసెలున్న ఏరియాకు కూడా మొత్తం టౌన్ మొత్తం ఫస్ట్ టైం నా లైఫ్లో, నా పెళ్ళైనప్పటి నుంచి కూడా ఫస్ట్ టైం banaganapalli చూడడం జరిగింది. నాకు అందరూ చెప్పిన సమస్య కూడా ఒకటే, డ్రైనేజ్ అంతా బ్లాక్ అవుతుంది. నాకు చూపిస్తూ కూడా చెప్పారు, ఆ డ్రైనేజ్ బ్లాక్ అయ్యి అది దాదాపు ఒక త్రీ ఫోర్ ఫీట్స్ ఉంటుంది లోతు, అది బూడిపోయి మళ్ళీ పైన పారుతున్నాయి నీళ్ళు, అదంతా స్మెల్ వస్తుంది బాగా, రాత్రి దోమలు, పగలేమో ఈగలు, ఇలా చాలా ఉండలేని పరిస్థితి, ఇళ్లల్లో ఉండలేని పరిస్థితి. చాలా మంది ఇక్కడ టౌన్లో అందరికీ తెలుసు ఆ పరిస్థితి. మీ ఇళ్ళ దగ్గర కూడా మ్యాక్సిమం అదే పరిస్థితి ఉంటుంది. ఒకసారి మనము గాన పంచాయతీ బోర్డు వాళ్ళు కాలువ క్లీన్ చేసినాక ఒక కుప్పలాగా ఒక చోట పోస్తారు. పోసినప్పుడు గాన మీరు గాన గమనిస్తే ఎక్కువ వరకు మొత్తం plastic గ్లాసులు, plastic కవర్లు, దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అదే ఉంటుంది. అందువల్ల దానివల్ల మనకి మొత్తం డ్రైనేజ్ అంతా బ్లాక్ అయిపోతుంది. ఇంకా అన్ని దానివల్లనే సమస్యలన్నీ. ఇప్పుడు మనం ఎంత చెప్పినా కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకొని పోయి కాలువలోనే వేస్తున్నారు. అందువల్ల ఇంకా ఎంత చెప్పినా దీనికి పరిష్కారం చేయలేము, దీనికి పర్మనెంట్ పరిష్కారం మన banaganapalliలో ప్లాస్టిక్ లేకుండా చేయాలి అని చెప్పేసి నేను అప్పుడు ప్రచారం తిరిగినప్పుడు నేను నా మనసుకు అనుకున్నాను, మన సార్ గెలిస్తే, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఇది చెయ్యాలి అని చెప్పేసి అప్పుడు నేను మనసులో అనుకున్నాను. జరిగింది. అందువల్ల ఇంకా ఇప్పుడు డిసైడ్ అయినాను. ఇది అంత ఈజీ కాదని తెలుసు, చాలా కష్టం అని తెలుసు.
సక్సెస్ అవుతామో లేకుంటే ఫెయిల్యూర్ అవుతామో కూడా అర్థం కాని పరిస్థితి. వెయ్యి అడుగులు పడాలంటే ఫస్ట్ ఒక అడుగుతో స్టార్ట్ అవుతుంది. ముందు ఫస్ట్ ట్రై చేద్దాం, ఏమైతే అవుతుంది, సక్సెస్ అయిందా ఓకే, కాకుండా ఓకే పర్వాలేదు అని చెప్పేసి డిసైడ్ అయ్యి, అన్న నాకు ఈ ఆలోచన వచ్చింది, మనం చేద్దామన్నా అంటే సరే అక్క, ఎలా ఉంటుందో అయితే తెలియదు కానీ ఎవరు సపోర్ట్ చేస్తారో తెలియదు కానీ సరే అక్క ముందుకైతే వెళ్దామని చెప్పేసి ఈయన ఫస్ట్ ఫస్ట్ కిరాణం షాపుల వాళ్ళందరికీ ఈయనే ఒక్కొక్కరికి ఫోన్లు చేసి ఓపికతో అందరినీ ఒక మీటింగ్ ఏర్పరిచి చేశారు. ఫస్ట్ ఫస్ట్ మీటింగ్ వాళ్ళందరూ కూడా మెయిన్ కిరాణం షాపుల దగ్గరనే మనం చూస్తుంటాం, ఎక్కువ ప్లాస్టిక్ వాడేదంతా వాళ్ళే, అక్కడి నుంచే వస్తుంటుంది మనకి కవర్లు అమ్మడం కానీ, గ్లాసులు అమ్మడం కానీ, తర్వాత సరుకులు వచ్చిన వాళ్ళకి వేసి ఇవ్వడం కానీ వాళ్ళ నుంచే కూడా ముందు స్టార్ట్ అవుతుంది. అందువల్ల ఫస్ట్ వాళ్ళనే పిలిపించుకొని ముందు వాళ్ళ నుంచి అసలు ఎలా మన వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు, వాళ్ళ నుంచి మనకి సపోర్ట్ అందుతుందా లేదా అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళని పిలిపించుకున్నాము. వాళ్ళైతే అందరూ విన్నారు, నేను చెప్పిందంతా విన్నారు. అన్న మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్తాను, లేకపోతే ఈ మీటింగ్తోనే నేను డ్రాప్ అవుతాను అని చెప్పేసి నేను చెప్పాను. మన banaganapalli టౌన్లోనే ఇల్లులు ఉన్నాయి, వాళ్ళ ఇళ్ళ ముందరే ఈ కాలువలు బ్లాక్ అవ్వడము ఇదంతా కూడా అందరూ భరిస్తున్నారు. దానికోసం అని చెప్పేసి ఇది కరెక్ట్, మాకు టైం ఇస్తే మేము ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాము, ఇప్పుడు ఇప్పుడే కాకుండా కనీసం ఒక టూ మంత్స్ అన్నా మాకు టైం ఇవ్వండి, ఉన్నవన్నీ మేము అమ్ముకొని ఇప్పటి నుంచి తెచ్చుకోముగా అని చెప్పేసి కూడా అందరూ ప్రతి ఒక్కరు బాగా రెస్పాండ్ అయ్యారు. చాలా హ్యాపీ అనిపించింది, అందరూ సపోర్ట్ చేస్తామన్నారు. అప్పుడు ఇంకా ఒక్కొక్కరిని ఒకసారి ఒకరోజు మెడికల్ స్టోర్ వాళ్ళని, ఒకరోజు బట్టల షాపుల వాళ్ళని, ఒకరోజు హోటల్స్ వాళ్ళని, అందరితో కూడా మీటింగ్ పెట్టుకున్నాము. ప్రతి అందరూ కూడా సహకరిస్తామన్నారు. చాలా హ్యాపీ అనిపించింది, నిజంగా చెప్తున్నా. నాకు ఆన్నే ఒక ధైర్యం వచ్చింది, ఒక బలం వచ్చింది, ఇంకా ఇది ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాము అనే నమ్మకం వచ్చింది. అప్పుడు నేను స్కూల్స్కి వెళ్ళాలి, ఎందుకంటే మీకు ఇప్పటి నుంచే నేనైతే ఒక విషయం చెప్తా, మా గురించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు, మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. ఏంటంటే ఫస్ట్ మేము రాజకీయాల్లోకి వచ్చింది నిజంగా చెప్తున్నాం, మేము ఏదో పదవుల కోసం కాదు, ఏం కాదు, సర్వీస్ చేయాలి. ఇప్పుడు మా పిల్లలు ముగ్గురు సెటిల్ అయిపోయారు, మాకు ఏం బాధ్యతలు లేవు. అందువల్ల మనకంటూ ఏం ఏం చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి ఇద్దరం కలిసి మాట్లాడుకొని, సరే మనం banaganapalli కి వెళ్దాము, మన ఊర్లో మన ప్రజలకి మనం సేవ చేసుకుంటూ మనం బ్రతికినన్నాళ్ళు అక్కడే ఉందాము మేము అనుకొని వచ్చాము. వచ్చాక ఇక్కడ సర్వీస్ చేయాలంటే మమ్మల్ని చేయనియరు. ఎందుకంటే ఏదో ఒకటి అడ్డుపడతారు, వీళ్ళకి మంచి పేరు వస్తుందేమో, ఫ్యూచర్లో మాకు ఇబ్బంది అవుతుందేమో అనే ఉన్న రాజకీయ ఇక్కడున్న రాజకీయాల నాయకులు. అప్పుడు మేము ఇంకా రాజకీయాలకి రాలేదు, అడ్డుపడుతున్నారు. సరే అని చెప్పేసి ఇది కాదు, మనకంటూ మనం ఏం చేయాలన్నా మనకంటూ ఒక పదవి ఉండాలి, పదవి ఉంటే తప్ప మనం లైఫ్లో ఏం చేయలేం అని చెప్పేసి మేము డిసైడ్ అయినాం. ఫస్ట్ ఫస్ట్ మేము రావడం రావడమే మా ఇంటి పక్కన వాటర్ ప్లాంట్ ఉంది, మీకు కూడా తెలుసు, అది మా ఇంటి పక్కనే ఉంటుంది. ఆ వాటర్ ప్లాంట్ స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని అడ్డంకులు వచ్చినాయో అవి మాకే తెలుసు, ఎవరికి తెలియదు. పెట్టనీయకుండా చేసి, పర్మిషన్ రాకుండా చేసి చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఓన్లీ ఒక్క వాటర్ ప్లాంట్ పెట్టనీకే ఇన్ని ఇబ్బందులు పడుతున్నామే, ఇంకా ఏం చేస్తాం మనం ఈడ అని చెప్పేసి అప్పుడు సారు డిసైడ్ అయ్యి ఏమైనా సరే రాజకీయాల్లోకి రావాలి, ఏదో ఒక పదవి ఉంటే తప్ప మనం ఏం చేయలేమని చెప్పేసి అప్పుడు డిసైడ్ అయ్యి ఇంకా చంద్రబాబు నాయుడు గారిని కలవడము, ఇంకా చంద్రబాబు నాయుడు గారు కూడా మన సారికి టికెట్ ఇస్తానని చెప్పడము, అప్పటి నుంచి మా లైఫ్ స్టార్ట్ అయింది. మన నియోజకవర్గం ప్రజల ఆశీర్వాదంతో ఫస్ట్ ఫస్ట్ ఎమ్మెల్యే అయ్యారు సారు. అప్పుడు ఎంత డెవలప్ చేశారో మీరు కూడా చూశారు, టౌన్లో డెవలప్ చేశారు. తర్వాత మన banaganapalli అంతా ఎక్కడ నియోజకవర్గం అంతా ఎక్కడ రోడ్లు లేవు, నీళ్లు లేవు, చాలా వరకు ఆ సమస్యలన్నీ తీర్చారు ఆయన ఉన్న ఐదు సంవత్సరాలు కూడా. అలా అని చెప్పేసి సోషల్ సర్వీస్ చేయడం మేము స్టార్ట్ చేసేసుకున్నాము. అలా మీరు కూడా, లేకపోతే మాకు పదవి వచ్చింది ఇంకా ఏం అవసరం ఉంది, ఇంట్లో కూర్చున్నా కూడా మాకు నడుస్తుంది అని చెప్పేసి మేము అనుకోవచ్చు కదా. నేను ఇప్పుడు ఇంత మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకొని ఇదంతా నాకు అవసరం లేదు కదా, ఒక్కసారి ఆలోచన చేయండి. నాకైతే అవసరం లేదు, ఎందుకంటే మా ఇల్లు మీరు చాలా మంది చూసింటారు. మా ఇల్లు ఎలా ఉంటుంది, చుట్టూ పచ్చదనంతో చాలా గ్రీనరీగా ఉంటుంది, కరెక్టే కదా, చాలా మంది చూసింటారు మీరు. గ్రీ అలా బనగానపల్లెను కూడా అలా గ్రీనరీగా చేయాలి, నీట్గా పెట్టాలి, ఎక్కడ చూసినా స్మెల్ అనేది ఉండకూడదు, బ్యాడ్ స్మెల్ ఉండకూడదు, దోమలు ఉండకూడదు అని చెప్పేసి ముందు మా ఇల్లు ఏందో చూపిస్తే అందరికీ మీ ఇల్లు చూడపండి మేడం ఎలా ఉందో మీరేం చెప్తున్నారు మాకంటారు. అందుకని చెప్పేసి ఆ క్వశ్చన్ నేను వేయించుకోకూడదు అంటే ఫస్ట్ మా ఇల్లు ఏంటో నేను చూపించుకోవాలి. అందుకని చెప్పేసి మేము చెట్లు నాటి మొత్తం మా ఇంటినంతా ఒక పచ్చదనం చేసుకున్నాక అప్పుడు మా ఇంటిలాగానే టౌన్ అంతా చెయ్యాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయిపోయినా. అట్లా ఆ ఫైవ్ ఇయర్స్లో కూడా ఇంకా అప్పుడప్పుడు కొత్తగా గెలిచాం కాబట్టి, అప్పుడప్పుడు కొత్తగా వచ్చాం కాబట్టి ప్లాస్టిక్ అదంతా చేయాలన్నా కూడా ఇంకా అవగాహన రావాలి. ఎందుకంటే నే నేను అప్పుడు ఇంకా బయటికి రాలేదు, సార్ ఒక్కరే ఉంటున్నారు. నేను అసలు ప్రజలలోకి కూడా అసలు బయటికి అస్సలు రాలేదు. త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేను బయటికి రావడము, అందరినీ కలవడము, అంతటా తిరగడము, ఎక్కువ యాక్టివ్గా ఉంటున్నాను. అందువల్ల నాకు తెలుస్తుంది. లేక అప్పుడు నాకు తెలియదు టౌన్, ఫస్ట్ టైం నేను టౌన్ తిరగడం కూడా అని కూడా చెప్పాను మీకు అట్లా అనమాట. అందుకే ఇప్పుడు మీరు పిల్లలు, మీ ఇది నా బాధ్యత, దయచేసి మిమ్మల్ని ఆర్డర్ వేయట్లేదు, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి మీరందరూ కూడా ఇది నా బాధ్యత, మన banaganapalliని మనం నీట్గా పెట్టుకుందాం అని చెప్పేసి ప్రతి ఒక్కరిలో రావాలి. వస్తే తప్ప, ఎందుకంటే చేయి చేయి కలిస్తేనే, ఇది చిన్న పని కాదు, ఇది ఒక ఇంటిది కాదు, ఇది ఒక ఊరిది, మొత్తం ఒక ఊరిది, ఊరికి సంబంధించింది ఇది. మీ తల్లిదండ్రులకు చెప్పాలి, మీ పక్కింటి వాళ్ళకి, మీకు తెలిసిన వాళ్ళకి అందరికీ చెబుతూ ఒక్కొక్కరు ఒక పది ఇల్లులు చెప్పినా కూడా మొత్తం మన మీ పిల్లలందరూ కూడా మన banaganapalli అంతా బాగుపడుతుంది. అట్లా ఒక్కొక్కరు కూడా ఒక బాధ్యతలాగా, అంటే ఎవరు మిమ్మల్ని చెప్పకూడదు, మీకు మీరే మీ మనసులో నుంచే రావాలి. ఇప్పుడు అది ఇష్టంగా చేసినట్టు, ఏ పని చేసినా ఇష్టంగా చేయాలి. మీరు చదువు చదువుకున్నా, ఒక పని చేసినా అది ఇష్టంగా చేస్తే లైఫ్లో మనకి సాధించలేదంటూ ఏది ఉండదు. నేను నిజంగా చెప్తున్నా, ఈ పని నేను ఇష్టంగా చేస్తున్నా, ఎంత కష్టపడైనా నేను తిరుగుతా, అన్ని చోట్లకు తిరుగుతా, అన్ని స్కూళ్ళకు తిరుగుతా. నిన్న డిగ్రీ కాలేజ్కి వెళ్తే హాస్టల్ పిల్లలు ఉన్నారు అక్కడ. మేడం మా హాస్టల్కి కూడా రండి, మేము కూడా మీకు సపోర్ట్ చేస్తాం. హాస్టల్లో ఉన్న పిల్లలు, వాళ్ళకి ఇల్లు ఇల్లు లేవు ఇక్కడ, వాళ్ళు వేరే ఊర్ల నుంచి వచ్చిన ఉన్న పిల్లలు, వాళ్ళు కూడా అన్నారంటే నిజంగా ఆడపిల్లలు అన్నారు. నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో వాళ్ళకు. banaganapalliలో ఇల్లు లేకున్నా కూడా వాళ్ళు మా హాస్టల్కి వచ్చి ఒకసారి అందరికీ చెప్పండి మేడం, మీ ర్యాలీలో మేము పాల్గొంటాం, మేము మీకు సపోర్ట్ చేస్తాం అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. నేను అడగలేదు వాళ్ళని, వాళ్ళకు వాళ్ళే చెప్పారు. అట్లా ఎవరికి వాళ్ళు బాధ్యత తీసుకొని చెయ్యాలా, ప్రతి ఒక్కరు కూడా ఒక వాలంటీర్ అయ్యి ఒక్క పది ఇల్లులు ఐదు ఇల్లు మీ ఫ్రెండ్స్వి లేకపోతే మీ బంధువులు లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే, లేదు ఇలా చేయకూడదు ఇలా చేయాలి, దానివల్ల లాభ నష్టాలు వాళ్ళకి తెలియజేస్తూ ఓపికతో రోజు ఒక్క ఫైవ్ మినిట్స్ చాలు, ఐదే ఐదు నిమిషాలు చాలు. మీరు కష్టపడాల్సింది ఐదే ఐదు నిమిషాలు. ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఐదు నిమిషాలు చెప్పండి చాలు, తెలియచేయండి. మీకు కావాలంటే నా ఫోన్లో చెత్త ఊడిపోయి ఎలా ఉందో వెళ్తూ వెళ్తూ నిన్న ఒక చోటికి వెళ్తూ వెళ్తూ తీశాను, చూడండి మీకు కనిపిస్తుందా? రోడ్డు అంతా బ్లాక్ అయిపోయి, రోడ్డు కాదు డ్రైనేజ్, డ్రైనేజ్ అంతా బ్లాక్ అయిపోయి ఒక్కసారి చూడండి ఎంత అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నుంచి వాటర్ ఎలా పోతుంది?
మనం యూజ్ చేసిన వాటర్ డ్రైనేజ్ లేకపోతుంది. ఆ డ్రైనేజ్లో వాటర్ ఎలా బయటకు వెళ్ళాలి? మొత్తం అంతా ప్లాస్టికే ఉంది ఇందులో ఒక్కసారి చూస్తే. అందుకని చెప్పేసి మీరందరూ కూడా ఒక్కసారి సహకరించాలి. తర్వాత ఇది ప్లాస్టిక్ నివారణ చేస్తూ కూడా మళ్ళీ నేను చెట్లు నాటే ప్రోగ్రాం కూడా పెట్టుకున్నాను. ఫస్ట్ భూమిలో చెట్లు నాటాలనుకున్నాను. అంటే ఇప్పుడు ఇప్పుడు కాలేజీ ఆవరణం ఇదంతా ఉంది, మనం భూమిలో నాటొచ్చు. ఇక మన ఇండ్ల సందులో ఏమవుతుందంటే ప్రతి banaganapalli లో మ్యాక్సిమం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మనం చిన్న చిన్న సందులున్న ప్లేసు. ఆ సందులలో అక్కడ అటు కాలువ ఉంటుంది, ఇటు కాలువ ఉంటుంది, చెట్లు నాటడానికి అసలు ప్లేసే ఉండదు. అందువల్ల నేనేం చేస్తున్నానంటే ఒక four feet height, two feet width ఒక కుండీలు ఆర్డర్ పెట్టేశాను, తయారు చేపిస్తున్నా. ఆ కుండీలని తయారు చేపిస్తున్నా. అందులో మట్టి నింపితే ఫోర్ ఫీట్ హైట్ ఉంటుంది కాబట్టి చెట్టు కూడా బాగా పెరుగుతుంది. అంతకంటే చిన్నది అయితే సరిగా రాదు చెట్టు, ఇంకా మళ్ళీ చచ్చిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. నాకు ఒక రెండు వేల కుండీలు పడుతున్నాయి banaganapalli లో. అన్నీ కూడా మీకు హెల్ప్ చేయాలనిపిస్తే నేను కుండీలన్నీ ఫస్ట్ అరేంజ్ చేస్తాను. ఎక్కడెక్కడ పెట్టాలనేది ఒక ప్లాన్ చేసి చేస్తాను. అందులో మట్టి, ఎరువు అన్నీ వేసాక మీరు ఒక రోజు, ఒక హాలిడే రోజు కానీ, లేకపోతే మేడం వాళ్ళతో పర్మిషన్ తీసుకొని ఒక రోజు వీళ్ళకి లీవ్ ఇచ్చి కానీ, ఒక్కొక్కరు ఒక్కొక్క చెట్టు banaganapalli అంతా మేము పెట్టిన కుండీలలో అన్ని కాలేజీల వాళ్ళు ఒక్కొక్కరు ఒక్క చెట్టు నాటండి చాలు. మీ మీకు ఇష్టమైతేనే, మిమ్మల్ని అయితే ఎవరు బలవంతం చేయము, మీకు ఇష్టమైతే ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క చెట్టు నాటండి. ఎక్కడ banaganapalli టౌన్లో ఎక్కడైనా మీ ఏరియా దగ్గరలో ఉన్న ఎక్కడైనా సరే నాటండి. అది మీరు దీనికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఎవరి దగ్గర అయితే ఎవరి ఇళ్ళ దగ్గర ఆ చెట్లు ఉంటాయో వాళ్ళు ఒక చెంబు నీళ్లు ప్రతిరోజు ఒక చెంబు నీళ్లు పోయండి చాలు. ఎవరో వచ్చి పోయాలా అట్లా కాకుండా దాన్ని బతికించండి, నాటిన చెట్టుని బతికించండి ప్రతి ఒక్కరు కూడా. మేడం ఇందాక చెప్పారు, ఒక విషయం చెప్పాలి మీకు. ఇప్పుడు ప్లాస్టిక్ మనం బయట పడేస్తే జంతువులు తింటున్నాయి అన్నారు కదా. జంతువులు అంటే బర్రెలు, ఆవులు, మేకలు, ఆ మూడు. ఓకేనా? ఎందుకంటే అందులో ప్లాస్టిక్లో మనం ఏం చేస్తున్నాం, ముడి వేసేసి అక్కడ పడేస్తున్నాం. దాన్ని చూసేసరికి అవి తినాలనిపిస్తుంది. తినాలని అవి ఏం చేస్తున్నాయి, ఎవ ఎట్లా తీయాలా, నోటితోనే కొరకాలి. అవి నోటితో కొరుకు కొరుకుతేనే లోపలున్న ఫుడ్ బయటకు వస్తుంది. ఆ నోటితో కొరికినప్పుడు కొంత ప్లాస్టిక్ దానిలో పొట్టలేకపోతుంది. మనం ఏం చేస్తున్నాం, బర్రె పాలు తాగుతున్నాం, ఆవు పాలు తాగుతున్నాం, మేక మాంసం తింటున్నాం. ఇవన్నీ తిరిగి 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 అది మళ్ళీ మన పొట్టలోకి చేరుతుంది. అదొక్కసారి మీరు గమనించండి.
ఇవన్నీ కూడా హెల్త్ పరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఇంతకుముందు మనము ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ చూస్తే మన ఊర్లో ఒకటో రెండో ప్రైవేట్ హాస్పిటల్ ఉండేవి. దానికి కూడా ఎప్పుడో ఒక రోగం వచ్చేది, ఎప్పుడో ఎవరికో ఎప్పుడో ఒకసారి ఒక జ్వరమో అట్లా వచ్చేది. ఇప్పుడు చూస్తే పేరు తెలియని రోగాలు వస్తున్నాయి. ఆ డిసీజ్ ఎందుకు వస్తున్నాయో కూడా తెలియదు, ఏం రోగమో కూడా తెలియదు, అలాంటి రోగాలు వస్తున్నాయి. ఎందువల్ల? ఆ డ్రైనేజ్ అంతా బూడిపోయి రకరకాల దోమలు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. ఆ దోమలు ఇది నివారించుకుందామా వద్దా మీరే డిసైడ్ చేయండి. ఎవరైనా సరే దీని మీద ఇంకా నాకు సలహాలు సూచనలు ఇవ్వండి. మీరు చిన్నపిల్లలు అని అనుకోకండి, ఎందుకంటే కొంతమందికి ఒక్కొక్క ఆలోచన వస్తుంది, ఇట్లా చేస్తే ఇంకా బెటరు, ఇట్లా చేస్తే ఇంకా త్వరగా మనం మన banaganapalli ని చేసుకోగలము అని మీకేమన్నా ఐడియా వస్తే గాన ఇక్కడికి వచ్చి చెప్పండి. ఎవరెవరు ఎంతవరకు దీనికి హెల్ప్ చేయగలరు చెప్పండి, మీ ఇష్టం. ఎవరైనా సరే, మగపిల్లలైనా ఆడపిల్లలైనా మీకు తోచింది మీరు చేస్తామనుకున్న వాళ్ళు, మేము చే మేము చేస్తాం ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉంటాం అనేవాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మాట్లాడవచ్చు. ఇప్పుడు మనము క్లీన్ అండ్ గ్రీన్ చేసుకున్నాక banaganapalli నియోజకవర్గం అని మన కర్నూలు జిల్లాలో ఫస్ట్ టైం మనం మొదలుపెట్టాం. కర్నూలు జిల్లాలో ఎక్కడ తాడిపత్రిలో చేశారు, ఓ తాడిపత్రి టౌన్లో చేశారు, అనంతపురం జిల్లాలో. కర్నూలు నంద్యాల జిల్లాలో ఫస్ట్ ఫస్ట్ మనమే మొదలుపెట్టాం, మన banaganapalli నుంచే మొదలుపెట్టాం. మనం కూడా ఇది ఎట్లా వెళ్ళిపోవాలంటే జిల్లా దాటి జిల్లా దాటి స్టేట్ లెవెల్కి వెళ్ళిపోవాలి. ఓ banaganapalli ఇట్లా తయారైందంట, అందరూ ప్రజలందరూ సహకరించి ఇలా చేసుకున్నారంట, వాళ్ళ నియోజకవర్గంని వాళ్ళ ఊరిని ఇలా చేసుకున్నారంట అని స్టేట్ లెవెల్లోకి వెళ్ళిపోయి మన సీఎం దృష్టికి వెళ్ళాలి. సీఎం దృష్టికి వెళ్ళి వెళ్ళింది అనుకోండి, ఆయన ఖచ్చితంగా మనం ఏది అడిగితే మన banaganapalli టౌన్కి అది ఇస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన మీద నాకు నమ్మకం ఉంది, ఆయన ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, నమ్మకం ఉంది. అందువల్ల మనము మనమేంటో ఫస్ట్ నిరూపించుకుందాం, తర్వాత ఆయన్ని మనకేం కావాలని అడుగుదాం. మరి ఈ ఛాయిస్ మీరు ఇవ్వాలి, ఓకేనా? మనం ఆయన్ని పోయి అడిగే ఛాయిస్ మీరు ఇవ్వాలి, ఓకేనా? నేను ఒక ర్యాలీ పెడతాను స్వచ్ఛందంగా, ఎవ్వరూ మీకు చెప్పకుండా, మెసేజ్ మాత్రం ఉంటుంది, ఓన్లీ ప్రిన్సిపల్ గారికి మెసేజ్ ఇస్తాం అంతే. మిమ్మల్ని ఎవరు రిక్వెస్ట్ చేయరు, ఎవరు చెప్పరు, మీ ఇష్టంగా ఇది నా బాధ్యత అని ఎవరైతే బాధ్యత తీసుకొని ర్యాలీలో ఏ కాలేజ్ అయినా ఏ స్కూల్ అయినా పాల్గొంటారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఏది అడిగినా ఇస్తాము కదా దానికి, మీ ఏకు ఏ అసౌకర్యాలు లేకుండా, కానీ హండ్రెడ్ పర్సెంట్ పాల్గొనాలి ఆ ర్యాలీలో, వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్, ఓకేనా? Thank you మా.